అంగస్తంభన సమస్య. అంగం అంటే పురుషాంగం, స్తంభన అంటే హార్డ్గా ఉండి నిలువుగా ఉండడం. మనం ఎలక్ట్రికల్ పోల్స్ని స్తంభాలు అంటారు, ఎలక్ట్రికల్ స్తంభాలు అంటారు. గుళ్ళల్లో కూడా రాతి స్తంభాలు ఉంటాయి. సో స్తంభం అంటే గట్టిగా హార్డ్గా ఇలా నిల్చొని ఉండడాన్ని స్తంభన అంటారు. ఇవి రాకపోవడానికి లక్ష కారణాలు. దీన్ని ఎలా తగ్గించుకోవాలనేది మిత్రులు అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్తాను. పురుషాంగము 24 గంటలు కూడా మెత్తగానే ఉంటుంది. సైకిల్ టైర్ 24 గంటలు కూడా మెత్తగానే ఉంటుంది. మనం గాలి కొట్టినప్పుడు సైకిల్ టైర్ గట్టి పడుతుంది, అందులో గాలి తీసేసినప్పుడు మెత్తబడిపోతుంది. మగవాళ్ళ అంగం కూడా రక్తం వచ్చినప్పుడు గట్టి పడుతుంది, రక్తం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోగానే మెత్తబడిపోతుంది. అయితే సైకిల్ టైర్కు మన చేతిలో ఉంది, మనం గాలి కొట్టచ్చు, గాలి తీసేయచ్చు. కానీ అంగం నువ్వు లే అంటే అది లేవదు, లేదా నువ్వు వెళ్ళిపో అంటే వెళ్ళిపోదు. కనుక ఇది మన కంట్రోల్లో లేని వ్యవహారం. అయినా కూడా దీని మీద కొన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, శృంగారం చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ మోగింది అనుకోండి, ఆటోమేటిక్గా సడన్గా అది మెత్తబడిపోతుంది. సో దీన్ని సింపథెటిక్ యాక్టివిటీ అంటారు. సెల్ ఫోన్ మోగడం కానీ, ఇంకేదైనా ఆలోచన రావడం కానీ, శృంగారం చేస్తూ చేస్తూ పొద్దున్నే ఇన్కమ్ ట్యాక్స్ వాడు నోటీస్ వచ్చిందని ఆలోచించడం కానీ, ఇట్లాంటివన్నీ జరిగినప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఈ అంగస్తంభన సమస్యలు అసలు ఎందుకు వస్తాయి అంటే, కొద్దిమందికి పుట్టుకలోనే చిన్న చిన్న లోపాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు 4 వేళ్ళు 6 వేళ్ళు కనబడితే అవి కనబడే లోపాలు. లోపల అంగానికి సప్లై చేయాల్సినటువంటి రక్తనాళము ఒక్కొక్కసారి అది పూర్తిగా డెవలప్ అయి ఉండకపోవచ్చు. 2 రక్తనాళాలు ఉంటాయి. ఆ 2 రక్తనాళాలు కూడా 1 మిల్లీమీటర్ కన్నా కూడా చిన్నగా ఉంటాయి. ఈ క్యావర్నోజల్ ఆర్టరీస్ అంటారు. ఈ క్యావర్నోజల్ ఆర్టరీస్ డయామీటర్ చాలా సన్నగా ఉంటుంది. ఒక్కొక్కసారి అది పూర్తిగా డెవలప్ అయి ఉండకపోవచ్చు. అటువంటి వాళ్లకు చిన్నప్పటి నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొద్దిమందికి మొదట్లో బాగానే ఉన్నాం, 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు అప్పుడు తీరా పెళ్లి చేసుకునేసరికి 30-32 ఏళ్ళు వచ్చినాయి, ఇప్పుడు మాత్రం పని చేయట్లేదు అని కొంతమంది పేషెంట్లు వస్తారు. వాళ్ళకి ఏమిటి అంటే, ఈ మధ్యలో షుగర్ రావడం వల్ల కానీ, పొట్ట రావడం వల్ల చాలామందికి జనరల్ స్టామినా సరిగా లేకపోవడము, ఫ్యాటీ డిపాజిట్స్ అవ్వడము, ఆ రక్తనాళానికి కొంత కొవ్వు వెళ్ళి దాన్ని బ్లాక్ చేయడము, ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. మీరు అడగచ్చు, మరి స్టెంట్ పెట్టినట్టు హార్ట్కు ఆర్టరీస్కు స్టెంట్ పెట్టినట్టు దీన్ని కూడా ఒక స్టెంట్ పెట్టచ్చు కదా అని. ఎందుకు పెట్టలేకపోయారు, ఎందుకు ఫెయిల్ అయిందంటే, అసలు ముందు కార్డియాక్ స్టెంట్స్ కూడా దీని మీదనే ట్రై చేశారు. దీని రక్తనాళం చాలా చిన్నది, 1 మిల్లీమీటర్ కన్నా తక్కువ ఉంటుంది. అదే హార్ట్కు సప్లై చేసే రక్తనాళాలు 4 మిల్లీమీటర్లు ఉంటాయి. అందుకని అది మోర్ సక్సెస్ అయింది. మా డిపార్ట్మెంట్ నుంచి ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయింది. ఆ డిపార్ట్మెంట్లో వాడే వయాగ్రా ట్యాబ్లెట్ మా డిపార్ట్మెంట్కి వచ్చేసింది. ఇలా దాని ఉపయోగాన్ని బట్టి వాళ్ళు దాన్ని డాక్టర్లు వాడుకుంటూ ఉంటారు.
సో ఒకటేమో సన్నగా ఉండడము, రెండోది ఎక్సర్సైజ్ ఎవరైతే చేయరో వాళ్ళు తొందరగా అలసిపోయి దాన్ని అంగస్తంభనాన్ని మెయింటైన్ చేసుకోలేరు. రెండో పాయింట్ షుగరు. షుగర్ ఉన్న వాళ్లకు రక్తంలో కంట్రోల్ ఉంటుంది, కానీ అసలు డ్యామేజ్ రక్తనాళాలలో ఉంటుంది. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్లకు కళ్ళకు ఏ రక్తనాళాలను డ్యామేజ్ చేస్తే డయాబెటిక్ రెటినోపతి అంటాం. అదే కిడ్నీకి వచ్చే రక్తనాళాలు డ్యామేజ్ అయితే డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం. అదే నరాలకు వచ్చే రక్తనాళాలు డ్యామేజ్ అయినప్పుడు డయాబెటిక్ న్యూరోపతి అంటాం. అంటే శరీరంలో ప్రతి భాగంలో కూడా ఈ డయాబెటీస్ అనేది డ్యామేజ్ చేస్తూనే ఉంటుంది. కంట్రోల్ ఉండగా కూడా కొంత డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఒక డయాబెటీస్ ఉంటే 100 వ్యాధులు ఉన్నట్టు. సో డయాబెటీస్ను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. యూజువల్గా డయాబెటీస్కు first line of treatment food and exercise, second line వచ్చేసి ట్యాబ్లెట్స్, థర్డ్ లైన్ వచ్చేసి ఇన్సులిన్. ఇవి అంగస్తంభన సమస్యలో మనకు యూజువల్గా ఎదురయ్యే ప్రాబ్లమ్స్. ఇవి కాకుండా కొద్దిమందికి చాలా కొవ్వులు ఉంటాయి, ట్రైగ్లిజరైడ్స్. ఈ మధ్య కొలెస్ట్రాల్ ఇంపార్టెన్స్ తగ్గిపోయింది బుక్స్లో అన్నిట్లలోనూ. సో ఇప్పుడు వచ్చేసింది ట్రైగ్లిజరైడ్స్. ఈ ట్రైగ్లిజరైడ్స్ డిపాజిషన్ ఉండడం వల్ల కూడా కొద్ది ప్రాబ్లం వస్తాయి. నాకు ఒక పేషెంట్ ఉండేవాడు, వాడికి ట్రైగ్లిజరైడ్స్ 1600 ఉండేది. వాడి ఏజ్ హార్డ్లీ 24-25 ఇయర్స్. దీన్ని హైపర్ లిపిడీమియా అంటారు. ఈ ఫ్యాట్స్ మరీ ఎక్కువ ఉండడాన్ని హైపర్ లిపిడీమియా అంటారు. Very rare condition, but majority of the పేషెంట్స్కి డయాబెటీస్ ఉంటుంది. So diabetes is a very common disease nowadays. మా మిత్రులు అప్పుడప్పుడు జోకులు వేసుకుంటారు, శంఖం చక్రం అని. శంఖం అంటే బీపీ, చక్రం అంటే షుగరు. సో శంఖం చక్రం, మనందరం కూడా విష్ణుమూర్తి అవతారమే. సో భగవంతుడి అవతారంలో మనం అందరం ఉంటున్నాం. సో శంఖ చక్రాలు లేని వాళ్ళు ఈ మధ్య తక్కువ మంది ఉంటున్నారు. ఫైన్. ఇవి అంగస్తంభన సమస్యకు ఇవన్నీ జనరల్ కండిషన్స్లో మనం చేసుకోవాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్. బరువు తగ్గించుకోవడం, ఫ్యాట్స్ తగ్గించుకోవడం, తర్వాత ఎక్సర్సైజ్ చేయడం. ఇవి చేయగా కూడా ప్రాబ్లం ఉంటే ట్యాబ్లెట్స్ ఉంటాయి. ట్యాబ్లెట్స్ 4 రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. వీటిని అన్నింటినీ కలిపి PDE5 inhibitors అంటారు. దీంట్లో సిల్డెనఫిల్ అనేది చాలా ఫేమస్ ట్యాబ్లెట్. సిల్డెనఫిల్ని కొందరు వయాగ్రాని, ఇంకొక కంపెనీ సుహాగ్రాని, పెనిగ్రాని, రకరకాల ఆగ్రహాల పేర్లతో అమ్ముతూ ఉంటారు. రెండోది టడలాఫిల్, ఫస్ట్ సిల్డెనఫిల్, రెండోది టడలాఫిల్, 3 వార్డెనాఫిల్, 4 అవనాఫిల్. ఈ 4 రకాల ట్యాబ్లెట్స్ ప్రస్తుతం ప్రపంచంలో ఉన్నాయి. ఈ ట్యాబ్లెట్స్ ఎవరికైతే పనిచేయవో వాళ్లకు షాక్ వేవ్ థెరపీ, తర్వాత పీ షాట్స్ అనేటివి ఉన్నాయి. అయితే ఈ shock wave therapy, P shots standardize కాలేదు. ఎప్పుడో లక్షల్లో ఒకటికి ఇద్దరికి మాత్రమే దానివల్ల బెనిఫిట్ ఉంటుంది. ఇక ఎవరికైతే ట్యాబ్లెట్స్ పనిచేయవో వాళ్ళు డైరెక్ట్గా సర్జరీకి రావచ్చు. ఏం సర్జరీ అంటే ఇంప్లాంట్ సర్జరీ. ఈ ఇంప్లాంట్ను మనం పెనిస్లో పెట్టినప్పుడు పెనిస్కు హార్డ్ అవుతుంది. ఇదివరకు థింకింగ్ ఎలా ఉండేదంటే implant is the last resort, ముసలాడికి అంతా ఏజ్ అయిపోయి ఏ మందులు పనిచేయనప్పుడు ఇది చేయాలనే కాన్సెప్ట్ ఉండేది. ఇప్పుడు ఏమిటంటే యంగ్గా ఉన్నప్పుడే చేసుకుంటే వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. ఇప్పుడు అబ్బాయితో పాటు అమ్మాయి కూడా వయసు వస్తూ ఉంటుంది. మొన్నే రీసెంట్గా నేను ఒక 76 ఏళ్ళ పెద్ద మనిషికి సర్జరీ చేశాను. మరి అతని వైఫ్ కూడా 50-60 ఏళ్ళ పైన ఉంటుంది. సో 60 ఏళ్ళ పెద్ద మనిషి ఆమె ఈ అబ్బాయి ఇతనికి కోఆపరేట్ చేయలేకపోవచ్చు. కనుక మరీ వృద్ధాప్యంలో సర్జరీ చేయించుకోవడం వల్ల కూడా ఎంజాయ్మెంట్ తక్కువ ఉంటుంది. కనుక చిన్న వయసులోనే మందులు పనిచేయకపోతే వెంటనే టైం వేస్ట్ చేయకుండా సర్జరీ చేయించుకుంటే ఎంజాయ్మెంట్ టైం అనేది ఎక్కువ టైం ఉండే. అంగస్తంభన సమస్యకు ముందు life style, second is tablets, మూడోది సర్జరీ. ఇవన్నీ ప్రస్తుతానికి స్టాండర్డైజ్డ్. ఇంతవరకు కోర్స్ అనేది రాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ టైఫాయిడ్కి మనం 10 రోజులు ఇస్తే వ్యాధి పోతుంది, మలేరియాకు 3 రోజులు ఇస్తే పోతుంది, ఈవెన్ ట్యూబర్క్యులోసిస్ టీబీ కూడా ఒక 6 నెలలు ఇస్తే పోతుంది. కానీ ఈ సెక్స్ సమస్యలకు ఇంతవరకు అట్లాంటి కోర్స్ అంటూ ఏమీ లేదు. ఏ రోజు అవసరమైతే ఆ రోజు ట్యాబ్లెట్లు వేసుకునేదే ఉంటుంది. సో చిన్న చిన్న డాక్టర్లు, మోసకారులు దీనికి కోర్సు ఉంటుంది, 20,000దే 30,000దే అని డబ్బులు తీసుకుని జనాల్ని మోసం చేస్తుంటారు. కనుక మీరు మోసపోకండి, దీనికి కోర్స్ అంటూ లేదు. మీకు ప్రస్తుతానికి నీడ్ బేస్డ్, ఏ రోజు అవసరమైతే ఆ రోజు ట్యాబ్లెట్ వేసుకొని సంసారం చేయడం మాత్రమే ఈ రోజు అవైలబుల్.